మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు చెల్లిస్తూ ఈ దినం భాగంలోనికి వస్తున్నాం. జ్ఞానము సంపాదించుకునుటయే జ్ఞానమునకు ముఖ్యాంశం. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఏడో వచనం. మన భవిష్యత్ పరిచర్య కొరకై మనమందరము ఇప్పుడు తర్ఫీదు నొందుచున్నాం. ఆయనకు విధేయులముగా ఉన్నట్లయినచో చివరి దినములలో అపాయకరమైన సమయములలో మన పిలుపు ఏమిటో గ్రహించగలము. రానయ్యున్న దినములకై ప్రభువు మనలను సిద్ధపరచుచున్నాడను విషయమును మనము గ్రహించుట ఎంతో ముఖ్యం. నీవు కూడా దానియేలు వలె జయించువాడవుగా కావాలనను నిజమైన కోరికతో ప్రభువును అడుగుము. నీ నా కోరికలో మన కోరికలో నిజం ఉండాలి. సాతాను కలిగించు శోధనల ద్వారా అపవిత్రుడవు కావద్దు. శత్రువును ఎదిరించుము. దేవుడు నీ జీవితంలో కలుగజేయు ఏ పరిస్థితినైనను నీ భవిష్యత్ పరిచర్య కొరకై నిన్ను సిద్ధపరచుటకే రానిచ్చనని విశ్వసించుము. ఇట్టి విశ్వాసము ద్వారా నీవు మెలకువగా ఉండి భవిష్యత్తు కొరకై సిద్ధపడెదవు. ప్రతి పరిస్థితి, జీవితంలోని ప్రతి అడుగు దానియేలు యొక్క హృదయ వాంఛను నెరవేర్చుటకై తోడ్పడెను. ఎడారిలో సెలయేరులో నుండి కొంత భాగం. నా కృప నీకు చాలును. రెండో కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం. నా కృప నీకు సరిపోయింది అని వాగ్దానమిస్తే సరిపోయేలా చేయమని ప్రార్థించడానికి ఎంత ధైర్యం నీకు అన్నట్టుగా నా చెవిలో వినిపించిందని రచయిత చెప్తుంది. చాలును అన్నాడు దేవుడు. అంతే, దాన్ని నమ్మడమే నా వంతు. ఇది నిజమే అని క్రమంగా తెలిసి వస్తుంది. సాధ్యమైనంత తేలిక భాషలో దేవుడు ఈ మాట అన్నాడు. నా కృప నీకు చాలు. గతంలో సరిపోయింది, లేక ముందు సరిపోతుంది అనలేదుగా. నా నీకు చాలును అనే మాటలు ఆ క్షణం నుండి నా హృదయం మీద చెరగని శిలాక్షరాలైనాయి.
భారం ఎక్కువైన కొద్దీ కృప అధికమవుతుంది. దూరం పెరిగే కొద్దీ శక్తి పెరుగుతుంది. పెరిగే శ్రమతో దేవుని దయ పెరుగుతుంది. అపారమైన ఆపదలు అవిరళ శాంతిని తెస్తాయి. భరించడం ఇక చేత కానప్పుడు, దినం సగం గడపకుండానే శక్తి అణగారిపోయినప్పుడు, సహకరించకపోయిన మానవ శక్తికి బదులుగా నిన్ను వరించడం మొదలు పెడుతుంది దైవశక్తి. దేవుని ప్రేమకి అంతం లేదు, కృపకు హద్దు లేదు, ఆయన శక్తికి ఎల్లలు లేవు. చల్లని మన యేసు పేరట కృపను ఎల్లకాలం దేవుని నుండి పొందుతూనే ఉంటాము. Praise the lord అందరికీ.